అందరికీ నమస్కారం. ఈ మొక్క మీకు తెలుసని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మన పొలాల దగ్గర లేకుంటే రోడ్లకి ఇరువైపులా, అలాగే ఇంటి పక్కన ఏదైనా కొంచెం స్థలం ఖాళీగా ఉన్నా సరే ఈ మొక్కలు అనేటివి మొలిచిపోతూ ఉంటాయి. ఈ మొక్కను గుర్తించడం ఎలా అంటే దీని కొమ్మకి ముళ్ళులు అనేటివి ఉంటాయి. దీని ఆకు సర్ఫేస్ అనేది కొంచెం రఫ్గా ఉంటుంది. వీటి పూలపై ఇలాగ సీతాకోక చిలుకలు వాలుతూ ఉంటాయి. ఇందులో ఒక రకమైన తేనె ఉంటుంది. ఈ తేనె పువ్వు చివర్లో ఉంటుంది. తాగితే మనకు తెలుస్తుంది జిడ్డు జిడ్డుగా ఉండేది. వీటి కాయలు ద్రాక్షలాగా ఉంటాయి. మాగాయ అంటే నల్ల ద్రాక్ష పండులాగా కనిపిస్తాయి. వీటిని నలిపామంటే నల్లటి జ్యూస్ అనేది కనిపిస్తుంది. ఆరోగ్యకరమైనటువంటి ఆకులను మనము తీసుకోవాలి. ఆరోగ్యకరమైనటువంటి చీడలు పట్టకుండా ఏ పురుగు కుట్టకుండా ఉన్నటువంటి ఆకులను తీసుకొని నున్నగా పేస్ట్ లాగా దంచుకోవాలి. దంచుకునేటప్పుడు మన చేతుల్ని జాగ్రత్త, ఆతృతగా త్వర త్వరగా దంచామంటే చేయి కొట్టుకునేస్తాం. అప్పుడు అక్కడ కూడా దెబ్బ తగిలే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఇందులో కొంచెం నీరు కానీ ఏదైనా టానిక్ కానీ ట్యాబ్లెట్స్ కానీ ఇలాంటివి ఏది యూజ్ చేయకూడదు. ఒకటి ఏది యూజ్ చేయొచ్చు, అది కూడా సున్నం. సున్నంని చాలా తక్కువ మోతాదులో ఉపయోగించాలి. ఎందుకంటే అది కొంచెం మంటగా చిరాగ్గా ఉంటుంది. దానికోసమే తక్కువగా మనం వాడాల్సి ఉంటుంది. దెబ్బ తగిలిన వెంటనే మనము ఈ పసర మందును తయారు చేసుకోవడానికి ఒక 5 minutes 10 minutes time పట్టచ్చు కదా. అంతలోపలే ఈ బ్యాక్టీరియా అనేది ఆ దెబ్బ పైన ఉండిపోతుంది. ఈ మందును పెట్టామంటే అప్పుడు మనకు కొంచెం మంటగా అనిపిస్తుంది. ఒకటి సున్నం వల్ల, ఇంకొకటి బ్యాడ్ బ్యాక్టీరియా వల్ల మనకు మంటగా అనిపిస్తుంది. కాబట్టి తక్కువ సున్నం వాడాలి. అంటే తక్కువ అంటే మరి తక్కువ కాదు, దానికి ఎంత మోతాదులో కావాలో అంత మోతాదులో ఖచ్చితంగా సున్నం అనేది వాడుకోవాలి. మళ్ళీ క్లీన్గా ఉన్న బౌల్లో ఈ పసర మందును ఉన్న దంచినటువంటి ఆకును పసర మందుని పిండుకోవాలి. పిండుకున్న తర్వాత ఆరోగ్యకరమైనటువంటి కోడి ఈకను తీసుకొని ఈ పసర మందుని దెబ్బపై ఒక పల్చటి లేపనంలా వేసుకోవాలి. అప్పుడైతే చాలా ఎక్కువ మంట అనిపిస్తుంది, కొంచెం భరించాలి. తర్వాత మనము దంచుకున్నటువంటి రాయిని నీట్గా క్లీన్ చేసుకోవాలి. నెక్స్ట్ దేనికైనా ఉపయోగించుకోవాలి కాబట్టి.